రానున్న ఎన్నికల్లో కురుక్షేత్రాన్ని అర్జునుడిలా ఎదుర్కొంటానన్నారు CM Jagan. ప్రతిపక్షాలు గుంపుగా వచ్చినా ఒంటరిగా ఎదుర్కొనేందుకు సిద్ధమన్నారు. నేను సిద్ధం, మీరు కూడా సిద్ధం కండి అంటూ ఉత్తరాంధ్ర వేదికగా క్యాడర్ను ఉత్తేజపరిచారు.
ఎన్నికల సమరానికి క్యాడర్ని సిద్ధం చేస్తూ సమరశంఖం పూరించారు వైఎస్ జగన్. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడిలా పోరాడుతున్న తనకు అండగా నిలవాలని శ్రేణులకు పిలుపునిచ్చారు.
వెన్నుపోట్లు, పొత్తులు, ఎత్తులు, జిత్తుల పద్మవ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ. కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
భీమిలి వేదికగా జరిగిన సిద్ధం సభకు తరలివచ్చిన ఉత్తరాంధ్రలోని 34 నియోజకవర్గాల నేతలు, కార్యకర్తలకు 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాలని కర్తవ్యబోధ చేశారు వైసీపీ అధినేత. రాష్ట్రంలోని ప్రతి ఇంటికి సంక్షేమం అందిస్తున్నామని, ప్రభుత్వం చేసిన మంచి పనులే మనల్ని గెలిపిస్తాయని స్పష్టం చేశారు.
175కు 175 స్థానాలు మన టార్గెట్. 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీలు మన టార్గెట్. ఎందుకు రావు అని అడుగుతా ఉన్నా. ప్రతి ఇంటికి మంచి చేశాం, ప్రతి గ్రామంలోనూ మంచి జరిగింది.
ఓవైపు 56 నెలల పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరిస్తూనే టీడీపీ జనసేన కూటమిపై విమర్శల బాణాలు సంధించారు CM Jagan. చంద్రబాబుకు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక దత్తపుత్రుడితో పాటు ఇతరుల కోసం వెంపర్లాడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వం నుండి లబ్ధి పొందిన వర్గాలే తనకు స్టార్ క్యాంపెయినర్ అని చెప్పారు జగన్.
మంచి జరిగింది కాబట్టి మీ బిడ్డ తరపున సైనికులుగా మీరే నిలబడండి. ప్రతి ఇంట్లో నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ బయటికి రండి అని చెప్పి ప్రతి అక్కను, ప్రతి చెల్లెమ్మను అడగండి, ప్రతి అవ్వను, ప్రతి తాతను అడగండి, ప్రతి అన్నను, ప్రతి తమ్ముడిని అడగండి, ప్రతి రైతన్నను అడగండి.
వచ్చే 2 నెలల రాష్ట్రంలో జరిగేది యుద్ధమేనన్నారు CM Jagan. నేతలు, కార్యకర్తలు సైన్యంగా పనిచేయాలని చెప్పారు. ఓవైపు ప్రభుత్వ పథకాల్ని వివరిస్తూనే సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని నిర్దేశించారు. మొత్తానికి మొదటి సిద్ధం సభతోనే క్యాడర్లో జోష్ పెంచారు వైసీపీ అధినేత.